హాయ్ నమస్తే అండి. నేను ఈరోజు కందిపప్పు కూర చేస్తున్నాను. అది నూనెలో వేయించి ఎనుపుతున్నాను. ఇది చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను, ఎండుమిర్చి తగినంత, కూరకేసే ఉడిమి, ధనియాలు, జీలకర్ర, అలాగే ఉల్లిపాయ ఒకటి, టమోటా ఒకటి, వెల్లుల్లి రెబ్బలు 4, కరివేపాకు ఒక రెమ్మ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకుంటున్నాను. తగినంత ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు నూనెలోనే ఓడిమి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ ఒకేసారి వేసేస్తున్నాను. ఒకేసారి వేస్తే అన్నీ సమభాగాలు వేగుతాయండి. ఏది హెచ్చు తక్కువ మాడకుండా బాగా వేగుతుంది. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. కరివేపాకు ఒక రెమ్మ వేసుకున్నాను. టమోటాలు కట్ చేసుకున్నాను, ఒక టమోటా అది కూడా వేసుకున్నాను. అన్నీ నూనెలోనే వేయించుకోవాలా. ఇప్పుడు కందిపప్పు తీసుకున్నాను కదా, అది కూడా నూనెలోనే వేయించుకుందాము. చాలా బాగుంటుందండి కూర. ఉడకబెట్టి ఎనుపుకుంటాం కదా, అలా లేకుండా నూనెలో వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ మాడనీయకూడదు ఈ పప్పుని, లైట్గా వేయించుకుందాము. ఎక్కువ మాడితే కలర్ తిరుగుతుంది కూర. ఇప్పుడు టమోటాలు వేసాం కదా, మగ్గాలి కాబట్టి ఒక నిమిషం మగ్గనిద్దామండి. ఇప్పుడు చూసుకుందాము, సగభాగం వేగింది పప్పు. ఇప్పుడు తగినంత వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకొని అంతా కలబెట్టుకొని మూత పెట్టుకుందాము. కొద్దిసేపు తర్వాత ఉడికిందో లేదో చూసుకుందాము. వాటర్ అయితే కొద్దిగా ఇంకాయండి. పసుపు అయితే ఒక స్పూన్ వేసుకున్నాను, చిన్న స్పూను. వాటర్ అయితే కొద్దిగా ఇంకాయి. ఇంకా ఒక 5 మినిట్స్ ఉడికాక చూసుకొని మళ్ళీ పోసుకుందామండి మూత పెట్టుకొని. ఇప్పుడు చాలా తగ్గిపోయాయి వాటరు. ఇప్పుడు నేను కొద్దిగా మళ్ళీ వాటర్ పోసుకుంటున్నాను. ఈ నీళ్ళు కూరకి ఎనిపినా కూడా సరిపోవాలా, మళ్ళీ మంచినీళ్ళు అలా పోయకూడదండి. కూరలో నీళ్ళే కూరకు సరిపోవాలా. అందువల్ల ఇప్పుడే ఎక్కువ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందామండి. ఇప్పుడు పప్పు దెబ్బలు దెబ్బలుగా పగిలింది. ముందే చింతపండు వేస్తే ఉడకదు కదా కూర, ఉప్పు చింతపండు వేస్తే ఉడకదండి. కుక్కర్లో అయితే ఉడుకుతుంది, మామూలుగా ప్యాన్ మీద ఉడకదు. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నాను. రాళ్ళు ఉప్పు కూరకు తగ్గ వేసుకుంటున్నాను.
ఇప్పుడు బాగా కలిపెట్టుకొని మూత పెట్టుకుందామండి. పప్పు ఉడికిపోయింది. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఆ పప్పుకి ఆ నీళ్ళకి సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు కూరలో వాటరు వడకట్టుకుందాము. ఇప్పుడు రాళ్ళసాట్లో పోసి ఎనుపుకుంటున్నానండి. మీరు మెత్తగా కూడా ఎనుపుకోవచ్చు. నేను ఎచ్చి పచ్చిగా ఎనుపుకున్నాను. ఒకరో గట్టిగా ఎనుపుకున్నామంటే బాగుంటుంది సంగట్లోకి, పలచగా ఎనుపుకున్నామంటే అన్నంలో బాగుంటుంది. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.